కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి సిమ్ కార్డులపై మోడీ ప్రభుత్వం ఉక్కుపాదం అయితే మోపుతుంది. టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ వారైతే ఈ విధానం కొత్త రూల్స్ని అమలుపరుస్తుంది. అంటే కొత్త ఏడాది నుంచి కొత్త సిమ్ కార్డు తీసుకోవాలంటే అప్లికేషన్, ఫోటో, ఐడి కార్డ్ మరియు నివాస ధృవీకరణ పత్రాలను అయితే ఇవ్వాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం మీరు చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం కొత్త ఏడాది నుంచి డిసెంబర్ నుంచి అయితే మనకి ముప్పై ఒకటో తేదీ నుంచి అర్ధరాత్రి నుంచి సిమ్ కార్డులకు సంబంధించి కొత్త విధానం అమలు చేస్తుంది. సిమ్ కార్డు వెరిఫికేషన్ విధానంలో కీలక మార్పులు చేస్తున్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం కొత్త సిమ్ కార్డు తీసుకోవాలంటే అవసరమైన పత్రాలు అన్నీ కూడా జిరాక్స్లు ఇవ్వాలి. కానీ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి ఇలా చేయాల్సిన పని లేదు. అంటే కొత్త ఏడాది నుంచి సిమ్ కార్డు వెరిఫికేషన్ కోసం డాక్యుమెంట్స్ ఏవి కూడా సమర్పించాల్సిన అవసరం లేదు. ఈ కేంద్ర ప్రభుత్వం రెండు వేల పన్నెండు ఆగస్టు నుంచి ఎవరైనా సిమ్ కార్డు తీసుకోవాలంటే ఖచ్చితంగా జిరాక్స్లని ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు వెరిఫికేషన్ అనేది తీసుకొస్తారనమాట. ఇటీవల ఆ నిబంధన అయితే తీసేసింది. అయితే ఈకేవైసీ అనేది చాలంటూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఇకపై కొత్త సిమ్ కార్డు తీసుకోవాలనుకునేటప్పుడు ఈకేవైసీ చేసుకుంటే సరిపోతుంది. ఈ బాధ్యతలను యుఏఎస్ కంపెనీ వారికి అయితే అందించారు. ఇక శ్రమ ఖర్చు రెండు తగ్గనున్నాయి. ఈకేవైసీతో కొత్త సిమ్ కార్డు కోసం తీసుకోవడం కోసం వినియోగదారులు తమ డబ్బును శ్రమలు రెండు ఆదా చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రస్తుతానికి కొత్త సిమ్ కార్డు తీసుకోవాలంటే ఖచ్చితంగా అప్లికేషన్ ఫామ్ అనేది నింపాల్సి ఉంటుంది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ అవసరం అయితే ఉండదు. భారత ప్రభుత్వం ఈ కక్ష ఈ ఏదైతే రూల్స్ ఉన్నాయో వీటన్నింటిని కూడా సిమ్ కార్డులపై జారీ విషయంలో నియమ నిబంధనలు మార్చింది. ఇక అదేవిధంగా సిమ్ కార్డు అనేవి ప్రతి వ్యక్తి మీద కేవలం తొమ్మిది మాత్రమే ఏ డిజిటల్ కంపెనీ అయినా కానీ మీరు తీసుకోవచ్చు. కానీ సిమ్ కార్డు తొమ్మిది సిమ్ కార్డుల కంటే ఏ కంపెనీ అయినా కానీ మీరు ఎక్కువ తీసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీ వివరాలనే కేంద్ర ప్రభుత్వం వెళ్తుంది. అప్పుడు మీరు మీకైతే పోలీస్ వెరిఫికేషన్ పడుతుంది. మీకు సరైన సమయం అన్నీ కూడా ఈ నియమ నిబంధనలు అనేవి లోనయ్యి ఆ సిమ్ కార్డులు ఎందుకు తీసుకున్నారనే వివరణ కూడా పోలీసు యాజమాన్యానికి కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాల్సి ఉంటుంది. ఇది సరికొత్త రూల్. ఎవరైనా కానీ సిమ్ కార్డు తీసుకోవాలనుకుంటే ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక మనిషికి కేవలం తొమ్మిది సిమ్ కార్డులు మాత్రమే ఒక ఆధార్ కార్డు మీద లేదా పాన్ కార్డు మీద, డ్రైవింగ్ లైసెన్స్ మీద ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వస్తున్నాయి.